ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మనమందరము కూడా ఆరవ పాస్కా ఆదివారంలోనికి ప్రవేశించున్నాం. ఈనాటి వాక్యమును మనము ధ్యానం చేసినట్లయితే ఒక చక్కటి ప్రశ్న మనందరి ఎదుట ఉన్నది. ఆ ప్రశ్న, ఎవరు రక్షింపబడుదురు, ఎవనికి రక్షణ ఉన్నది అనేటువంటి అంశమును గురించి ఈరోజు మనము కొంతసేపు దేవుని వాక్యము ప్రకారము ధ్యానం చేసి జ్ఞానాన్ని పొందుకుందాం. అపోస్తల కార్యములు పదిహేనవ అధ్యాయము ఒకటో వచనములో మనం విన్నట్లయితే, యూదయా నుండి కొందరు మనుషులు అంతియోకినకు వచ్చి సోదరులకు మోషే చట్ట ప్రకారము సున్నతి పొందినని తప్ప మీకు రక్షణ లేదు అని బోధించిరి. ఇక్కడ వారికున్నటువంటి ఆలోచన ప్రకారము రక్షణ ఎవరికి సాధ్యము అనగా, ఎవరు రక్షింపబడతారు అనగా సున్నతి పొందినని తప్ప రక్షణ లేదు అనేటువంటి బోధనను వారు ఆ సమయంలో వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని బట్టి వారు కొనసాగించారు. ఇప్పుడు ఇదే ప్రశ్న మనము మనం అడుగుకున్నట్లయితే, రక్షణ ఎవనికి సాధ్యము, ఎవరు రక్షింపబడతారు అనేటువంటి ప్రశ్న ఈ రోజున మనమందరము కూడా సమాధానాన్ని తెలుసుకొని దాని ప్రకారముగా మనము జీవించడానికి ప్రయత్నం చేద్దాం. వీరి ప్రకారముగా మోషే గారు చెప్పినటువంటి ధర్మశాస్త్రము ప్రకారము సున్నతి పొందుట వలన ఒక మనుష్యుడు రక్షింపబడతాడు అనేటువంటి ఆలోచన వారు కలిగి ఉన్నారు. ఈ ఆలోచనకు ఆధారముగా ఆదికాండము పదిహేడవ అధ్యాయంలో అక్కడి నుంచి మనం చదువుకున్నట్లయితే, దేవుడైనటువంటి యెహోవా అబ్రహాము గారితో మాట్లాడుతూ, ఇదిగో అబ్రహాము గారికి చేసినటువంటి వాగ్దానము, ఈ వాగ్దానము ప్రకారముగా ఇదిగో నీ సంతతికి నేను వాగ్దాన భూమిని ధారాదత్తముగా ఇచ్చేదను అని దేవుడే మాట ఇచ్చి దీవెన ఇచ్చినటువంటి ఆ సన్నివేశాన్ని అక్కడ మనము చదువుతూ ఉన్నాం. ఈ దీవెన పొందుకునేటువంటి క్రమములో ప్రతి మనుషుడు కూడా దేవుని ఎదుట సున్నతి పొందినటువంటి వ్యక్తిగా కనిపించాలి అని అక్కడ తండ్రి అబ్రహాము గారికి ఒక మాట చెప్పారండి. సున్నతి అనేటువంటిది దేనికి సాదృశ్యంగా ఉన్నది, దానిని మనము ఏ విధంగా తీసుకోవాలి అంటే, సున్నతి పొందినవాడు తప్పక రక్షింపబడును అని కాదు, కానీ సున్నతి అనేటువంటిది ప్రత్యేకింపబడిన వానికి సాదృశ్యముగా ఉన్నది. దేవుడు ఎన్నిక చేసుకున్న వానికి అది సాదృశ్యము, అది ఒక గుర్తుగా ఉన్నది తప్ప అది తీసుకున్నవాడు తప్పక రక్షింపబడ్డాడు అని అనుటలో అది ఏ విధమైనటువంటి ప్రత్యేకత కానీ నిజము కానీ లేదు.
ఉదాహరణకి ఒక మనుషుడు సున్నతి పొందాడు, దేవుని కుమారునిగా చేర్చబడ్డాడు, అబ్రహాము గారి సంతతిగా మార్చబడ్డాడు. మార్చబడినటువంటి ఆ మనుషుడు నిబంధనలో ప్రవేశించి నిబంధన ప్రకారము జీవించకుండా అన్యాయాన్ని, అవినీతిని, అక్రమాన్ని తనకు ఇష్టము వచ్చినట్లుగా జరిగించున్నటువంటి మనుషుడు రక్షింపబడతాడా? ఈ ప్రశ్నకు సమాధానం మనకందరికీ తెలుసు. ఆ సమాధానము లేదు, రక్షింపబడడు అని మనమందరం కూడా చెప్పేస్తూనే ఉంటాం. ఇదే అపోహని ఈనాటి కాలంలో అనేక మంది మనుషులు ఇలాంటి అపోహనే కలిగి ఉన్నారండి. ఏంటి ఈ అపోహ అనగా, ఒక మనుషుడు అంటాడు కదా, నేను బాప్తిస్మం పొందుకున్నా కనుక నేను రక్షింపబడ్డాను, నేను ప్రతి ఉదయము దేవుని ఆలయానికి వెళ్ళుచున్నా, నేను రక్షింపబడ్డా, నేను నీతిని న్యాయాన్ని బట్టి జీవించున్నా, రక్షింపబడ్డా, నేను ప్రతిదినము ప్రార్థన చేస్తున్నా, ప్రతి శుక్రవారము ఉపవాసం చేస్తున్నా, ప్రతి మొదటి రో రోజున, ప్రతి నెల మొదటి రోజున నేను రాత్రంతా ఈ ఆరాధనలు గడుపుచున్నానని నీకు నువ్వు చెప్పుకొని రక్షింపబడ్డాను అని అనుట అది అపోహ. రక్షణ ఎవరికి సాధ్యము అనగా అది సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని చిత్తము, అది ఆయన ఆలోచన. ఆయన అంగీకరించిన ఏ మనుషుడైనా రక్షింపబడతాడు. కానీ ఆయన అంగీకరించినటువంటి ఏ మనుషుడు, ఆయన అంగీకరింపనటువంటి ఏ ఆత్మ నిత్య జీవమును పొందుట అసాధ్యము. సరే, ఇప్పుడు మీరు అనొచ్చు, నేను బాప్తిస్మం పొందుకున్నాను కదా, ఇది రక్షణే కదా అని నువ్వు అనొచ్చు. రక్షణ మార్గాన్ని నువ్వు ప్రారంభించావు, రక్షకుడైనటువంటి యేసయ్యను నువ్వు గుర్తించావు కనుకనే ఆ మార్గమును ఎన్నుకొని ఆయన ప్రకారముగా ఆయన చూపించినటువంటి మార్గములో నీ జీవనాన్ని, నీ జీవితాన్ని ఇక నుంచి కొనసాగించాలని నువ్వు సిద్ధపడ్డావు కనుక రక్షణలోనికి ప్రవేశించావు. రక్షణలోనికి ప్రవేశించినటువంటి నీవు ఆ రక్షణను నీవు కొనసాగించాలి. ఎప్పటి వరకు? ఈ లోకములో నీ జీవితము, నీ ప్రయాణము, దేవుడిచ్చినటువంటి ఆయుష్ ఉన్నంతకాలము నీవు ఈ యాత్రను కొనసాగించి రక్షణలో ముగించే ముగించినప్పటికీ అది తండ్రి చిత్తముగా ఉన్నది. ఆ ముగించిన తర్వాత కూడా నీ జీవితము ఆయనకు అంగీకారం అయితే ఆయన నిన్ను పిలుస్తాడు, నా కుమారుడా, నా కుమార్తె, మీ కొరకు సిద్ధపరపబడినటువంటి రాజ్యమును ఏలుకొనండి, నా కుడివైపునకు రండి అని ఆయన మనలను పిలుస్తాడండి. అలా కాకుండా బాప్తిస్మం పొందుకున్నటువంటి నీవు, రక్షణ అనుభవాన్ని పొందుకున్నటువంటి నీవు, ఆ మార్గమును తెలిసినటువంటి నీవు వ్యసనముతోనూ అవినీతితోనూ అక్రమముతోనూ అనేక రకములైనటువంటి లోక పాపములో పడి జీవించేటువంటి నీవు ఏ విధముగా రక్షింపబడతావు? బాప్తిస్మం పొందుకున్నావు, అయినప్పటికీ పాపాన్ని విడిచిపెట్టలేదు కదా. బాప్తిస్మం పొందుకున్నావు, ఇంకా నీలో అహం ఉన్నది కదా, శరీరాశ ఉన్నది కదా, నేత్రాశ ఉన్నది కదా, లోకపరమైనటువంటి ప్రతి బలహీనత నీలో ఏలుబడి చేయించినది కదా. ఇవన్నీ ఉన్నటువంటి నీవు ఏ విధంగా చెప్పగలవు నేను బాప్తిస్మం పొందుకున్నా కనుక తప్పక రక్షింపబడ్డాను అని ఏ విధంగా చెప్పగలవు? మరొక మనుషుడు అంటాడు కదా, నేను వందల వేల ఆత్మలకు నేను బాప్తిస్మం ఇచ్చేసా, రక్షించేశా అని ఒక మనుషుడు అంటాడు. నిజమేనా? ఈ ఆత్మలన్నిటినీ నువ్వు రక్షించావా? కాదు. ఏ మనుష్యుడు కూడా ఒక ఆత్మను రక్షింపలేడు. ఏ మనుష్యుడు కూడా ఒక ఆత్మను రక్షించి దేవునికి ఇవ్వలేడు. ఇది కేవలము దేవుని చిత్తము. ఆయన అంగీకరింపు అంగీకరించిన వాడు అంగీకరింపబడిన వాడే. ఆయన వద్దన్నవాడు కాదన్నవాడు ఎప్పటికీ వద్దన్నవాడే కాదన్నవాడే. కనుక ఇది రక్షణ మనుషులు ఇచ్చేటువంటిది కాదు అని నేను మీతో చెప్పాలని ఆశపడుతున్నా. ఇది ఆయన చిత్తమై ఉన్నది, ఆయన ఆలోచన ఉన్నది, ఆయన మనస్సై ఉన్నది. మనకందరికీ తెలుసు, ఆయన కుడి ప్రక్కన కొట్టబడినటువంటి దొంగ, లోకమంతటికి కూడా అతడు దొంగ అని, లోకానుసారుడని, రక్షణ లేదు అని మనందరి దృష్టి ఆ దొంగని గురించి ఆ విధంగా ఉంటే, చివరిగా ఒక మాట పలికాడు కదా యేసయ్యతోటి, అయ్యా నీవు నీ రాజ్యమున ప్రవేశించినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోవా అని నేను వెంటనే యేసయ్య ఇచ్చివేశాడే కదండి. నేడు నీవు నాతో పరదైసులో ఉందు అని ఆయన వాగ్దానం ఇచ్చినట్లుగా అతని ఆత్మను పరదైసునకు యేసుక్రీస్తు వారు తీసుకుపోలేదా? లోకమంతా కూడా అతనిని దొంగగా చూస్తే యేసయ్య మాత్రము ఆ ఆత్మను, ఆ ప్రార్థనను ఆలకించి ఆ ఆత్మను అంగీకరించినటువంటి చిత్తము ఆయనది. ఎందుకనా సమస్తము పైన అధికారము ఆయనకు ఇవ్వబడింది. ఆయన అవునంటే అవునని, ఆయన కాదంటే కాదని మాత్రమే దేవుని వాక్యము మనతో మాట్లాడుతున్నది. ఆయన నిర్ణయమును మార్చగలిగిన మనుషుడు లేడు. ఆయన ప్రణాళికను మార్చగలిగిన మనుషుడు లేడు.
నీవు ఇప్పటికీ అపోహలు బ్రతుకుతుంటే గనక ఈ రోజున నీ అపోహకు నీవు ఫుల్ స్టాప్ పెట్టాల్సిందే. జ్ఞానాన్ని పొందుకొని ఇక నుంచైనా మార్పు కలిగి జీవించాల్సిందే. అపోస్తల కార్యములలో పదిహేనవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము మనం ఆలోచన చేసినట్లయితే, ఎందుకనగా ఈ అవసరమైన నియమములు తప్ప వేరే భారమును దేనిని మీపై పెట్టరాదని పవిత్రాత్మకును మాకును తోచినది అని చెప్పారండి. ఒక మనుష్యుడు రక్షింపబడాలనంటే కొన్ని తప్పక పాటించవలసినటువంటి నియమములు ఉన్నవి. ఈ నియమములు అనేటువంటివి పవిత్రాత్మకును అపోస్తులకును అంగీకారముగా సముచితముగా ఉండుట వలన ఈ నియమములను మనము తప్పక అనుసరించాలి. రక్షింపబడాలని ఆశ కలిగినటువంటి ప్రతి విశ్వాసి కూడా తప్పక పాటించవలసినటువంటి కొన్ని నియమములను గురించి మనము ఇప్పుడు ధ్యానం చేద్దాం. అపోస్తల కార్యములు పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము, రోమీయులకు రాసినటువంటి లేఖ పదవ అధ్యాయము తొమ్మిది నుంచి పది వరకు మరియు పదమూడవ వచనము మనము చదువుకున్నట్లయితే ఇక్కడ వాక్యము చాలా స్పష్టముగా తెలియచేస్తుంది. పదహారవ అపోస్తల కార్యములు పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము, నీవు ప్రభువైన యేసునందు విశ్వాసమును ఉంచుము, అట్లు చేసినచో నీవును నీ కుటుంబమును రక్షింపబడుదురు అని చెప్పిరి. యేసుక్రీస్తు వారి యొక్క శక్తి కలిగినటువంటి నామమందు విశ్వాసముంచినటువంటి వాడు రక్షింపబడతాడంట. అటు తర్వాతగా రోమీయులకు రాసినటువంటి లేఖ పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే, నీ నోటితో యేసు ప్రభువు అని ఒప్పుకొని మృతుల నుండి దేవుడు ఆయనను లేవనెత్తినని నీ హృదయమున నీవు విశ్వసించినచో తప్పక రక్షింపబడుదువు. ఏలైనా మానవుడు హృదయముతో విశ్వసించి నీతిమంతుడగును, నోటితో ఒప్పుకొని రక్షణను పొందును. పదమూడవ వచనములో ఏలయన ప్రభువు నామమున ప్రార్థించు ప్రతి వ్యక్తియు రక్షింపబడును. చూసారా, ఈ మాటలు మనకు చాలా స్పష్టముగా చెప్పుచున్నటువంటి ఒక చక్కటి నియమము ఏంటి అనగా, శక్తి కలిగినటువంటి నామమందు రక్షణ ఉన్నది. ఆ నామమును గురించి జ్ఞానము కలిగిన వాడు, ఆ నామమును గురించి ప్రార్థన చేసినవాడు, ఆ నామమును ఉచ్చరించినటువంటి ప్రతి మనుషుడు కూడా తప్పక రక్షింపబడును. ఆ నామమే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామము. ఆ నామమందే రక్షణ ఉన్నది అనేటువంటి మొదటి నియమమును మనము తెలుసుకోవాలి. రెండవ నియమముగా పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే, ఏలైనా విశ్వాసము ద్వారా దేవుని వరము వలననే మీరు రక్షింపబడితిరి, అది మీ స్వయంకృతము కాదు, దేవుని వరమే. ఇక్కడ ఈ మాట, ఏ మనుష్యుడు కూడా తన సొంత క్రియల వలన, తాను చేసేటువంటి ప్రార్థన వలన, తాను జీవించినటువంటి నీతి వలన, పరిశుద్ధత వలన రక్షణ పొందుకోవట్లేదు. అది కేవలము దేవుని ఉచితమైనటువంటి కృపా వరము. ఒక మనుషుడు అనుకుంటాడు కదా, నేను ప్రతిదినము ప్రార్థన చేస్తున్నా కనుక నా ప్రార్థన వలన నేను రక్షింపబడతా, నేను నీతిగా న్యాయముగా బ్రతుకుచున్నా కనుక నేను రక్షింపబడతా, నేను ఒక గొప్ప దైవజనుణ్ణి కనుక నేను రక్షింపబడతా అని మనము అపోహలో ఉండొచ్చేమో. వాక్యము సెలవిస్తుంది కదా, మన నీతి దేవుని సన్నిధిలో మురికి గుడ్డల వలె కనిపించినదంటండి. మన ప్రార్థన లోటుపాట్లు కూడినటువంటి ప్రార్థన, మన నీతి, మన జీవితము, మన యథార్థత అన్నీ కూడా దేవుని సన్నిధిలో ఎలా ఉన్నవి ఒకసారి ఆలోచించేయండి. ఆయన అతి పరిశుద్ధుడే ఉండగా ఆ పరిశుద్ధతతోటి నీ పరిశుద్ధతను ఒకసారి పోల్చి చూసుకో. ఆయన నీతిని బట్టి, ఆయన ప్రేమను బట్టి, ఆయన కనికరమును బట్టి నీ ప్రేమను, నీ కనికరాన్ని, నీ మనస్సును పోల్చి చూసుకో. పోల్చి చూసుకుంటే మన ప్రార్థన ఎంత, మన పరిశుద్ధత ఎంత, మన నీతి ఎంత, మన యథార్థత ఎంత, మన భక్తి ఎంత, ఇవన్నీ కూడా ఎందుకు పనికి రానివిగా ఉన్నవి. కనుక ఇవేవి కూడా నిన్ను రక్షించేటువంటి విధముగా లేవు. కానీ ఉచితమైనటువంటి కృప వలన మనము రక్షింపబడుతూ ఉన్నామంట. అయితే ఈ మాటను పట్టుకొని ఇక నుంచి నేను ప్రార్థన చేయొద్దా, నీతిగా న్యాయముగా బ్రతకొద్దా, యథార్థత కలిగి ఉండొద్దా అనంటే కాదు. నీవు కలిగినటువంటి రక్షణను కొనసాగిస్తూనే ఉండాలి. కొనసాగించేటువంటి క్రమమే దేవుని యొక్క వరముగా ఇవ్వబడింది. ఒక సేవకుడు చెప్పినటువంటి మాట ఏంటి అనంటే, ఒక మనుషుడు పని చేశాడు అనుకోండి, తన పనికి ప్రతిఫలంగా జీతాన్ని పొందుకుంటాడు. కానీ కృప అంటేనే నీవు ఏమీ చేయకనే ఇవ్వబడేటువంటిది కృప. ఇంత గొప్ప ధన్యత దేవుడు మనకు ఇచ్చున్నాడండి. రక్షణ అనేటువంటిది ఆయన ఉచితమైనటువంటి కృప, ఆయన ఉచితమైనటువంటి వరముగా, ఆయన ప్రణాళికగా మనకు కనిపించున్నది. అటు తర్వాతగా మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదహారవ వచనం మనం చదువుకున్నట్లయితే, బాప్తిస్మము ద్వారా నీటి వలన ఒక మనుషుడు రక్షింపబడతాడని వాక్యము. తర్వాతగా యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ వచనం మనం చదువుకున్నట్లయితే, మరలా జన్మించాలంట, నూతనముగా జన్మించిననే తప్ప ఒక మనుషుడు నిత్య జీవములోనికి ప్రవేశింపడు అని వాక్యము మనతో మాట్లాడుతున్నది. తర్వాతగా మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము మనం చదువుకున్నట్లయితే, అంతము వరకు సహించిన వాడే రక్షింపబడును. సహించాలి, అంతము వరకు సహించాలి, ఓపిక కలిగి జీవించాలి, అట్టివాడే రక్షింపబడతాడు అని వాక్యము మనతో మాట్లాడుతున్నది. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం చదువుకున్నట్లయితే, ఏ మనుషుడైతే హృదయమందు పశ్చాత్తాపపడి వేదన భరితుడై తన ప్రతి పాపమును బట్టి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపాన్ని తెలియచేస్తూ క్షమించమని కన్నీటితో ఆయన పాదములను కడుగుతాడో అట్టివాడు రక్షింపబడతాడంట. పరిశుద్ధాత్మ అభిషేకము వలన ఒక మనుషుడు రక్షింపబడతాడు. చివరిగా మనం ఆలోచన చేసినట్లయితే మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం నుంచి ఇరవై మూడవ వచనం వరకు చదువుకున్నట్లయితే, ఆయన చిత్తమునకు తలవంచిన వాడు, ఆయన చిత్తమునకు విధేయించి ఆ ప్రకారము జీవించేవాడు రక్షింపబడును అని మనకు తెలియను. ఇవన్నీ చేయాలంటే ఒక సులువైనటువంటి మార్గము, ఆ మార్గము పేరు ప్రేమ. యేసయ్య చెప్పుచున్నాడు కదా, మీరు నా ప్రేమయందు స్థిరముగా ఉండండి, నా ప్రేమయందు మీరు నెలకొని ఉండండి, నా ప్రేమలో జీవించండి, నన్ను బట్టి ప్రేమించుట నేర్చుకోనండి అని యేసయ్య మనతో మాట్లాడుతున్నాడు. మనందరి జీవితంలో ప్రేమను అనుభవించేవారమే. నీకు కలిగినటువంటి ఈ ప్రేమ ఎలాగున్నది? ప్రేమలో ప్రతి మనుషుడు ఎదగాలి, ప్రేమలో ప్రతి మనుషుడు బలవంతుడు కావాలి, ప్రేమలో ప్రతి మనుషుడు కూడా సిరులను సంపదలను పొందుకునే విధంగా మన ప్రేమ ఉండాలి. ఈ ప్రేమ దేవుడు అంగీకరించే విధముగా ఉండాలి. నీ ప్రేమను మనుషులు అంగీకరిస్తే రక్షణ రాదండి. నీ యజమానుడు అంగీకరించాలి, నీ యజమానుడు ముద్రించాలి. ఎస్, నీలో నా ప్రేమను చూశానని నీ యజమానుడు నిన్ను గురించి చెప్పాలి. అటువంటి ప్రేమ మనము కలిగి ఉండాలి. ఆ ప్రేమ మన వద్ద ఉన్నదా? అనేక మార్లు మనం చేసేటువంటి పొరపాటు ఏంటి అనగా, మనకు తెలిసిన వారిని మన బంధువులను, మనము ప్రేమించిన వారిని మనం ఇష్టపడతాం, వారితోనే మనం సంభాషిస్తాం, వారితోనే మనం మాట్లాడుతూ వారిని మాత్రమే అభినందించి ఆదరిస్తాం. కానీ ఆదరించవలసింది ఎవరిని? యేసయ్య ప్రేమ ప్రకారం అయితే అనాథలను, అభాగ్యులను, విధవరాండ్రను, పరదేశులను నీవు ఆదరించాలి, వారిని బట్టి కనికరపడాలి. అటువంటిది దేవునికి ఇష్టమైనటువంటి, దేవునికి మెచ్చినటువంటి భక్తిగా మనము వింటూ ఉన్నాం. ఆయనకు నచ్చినటువంటి జీవితాన్ని మనము జీవించిన వారమైతే అది అంగీకారమైనటువంటి ప్రేమగా, అంగీకరింపబడినటువంటి భక్తిగా మనకు కనిపించున్నదండి. ఈ రోజున ఒకసారి మనము ఆలోచన చేద్దాం. ఈ లోకములో మన ప్రయాస ఏ విధంగా ఉన్నది? మన ప్రార్థన, మన యథార్థత ఏ విధముగా ఉన్నది? రక్షింపబడేటువంటి, రక్షణ పొందుకునేటువంటి స్థితిలో మన జీవితము ఉన్నదా లేదా? నీవు రక్షింపబడాలి అని అంటే నీవు ఆయన వలె మార్పు చెందాలి. రక్షింపబడాలి అని అంటే ఆయన అంగీకరించేటువంటి భక్తి నీదై ఉండాలి, ప్రార్థన అయి ఉండాలి, యథార్థత అయి ఉండాలి. ఆయన మెచ్చుకునేటువంటి జీవితము, భక్తి నీదై ఉండాలి. ఆ రోజున నీ యజమానుడు నిన్ను గొప్పగా, ఘనముగా రానున్నటువంటి రాజ్యములో ఘనపరిచేటువంటి అవకాశము ఉన్నది. కనుక ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరు రక్షింపబడును అనేటువంటి ఈ ప్రశ్నకు నీ జీవిత విధి విధానమే, నీ భక్తి, నీ ప్రార్థన, నీ యథార్థత, నీ నీతి, ఇవన్నీ కూడా నీ యజమానికి అంగీకారమైతే నీవు రక్షింపబడతావు. నీ యజమానుడు అంగీకరింపకపోతే ఇవన్నీ కూడా వ్యర్థము అనేటువంటి ఆలోచన మనము కలిగి జీవించడానికి ప్రయత్నం చేద్దాం. చివరిగా ఒక చక్కటి మాట మనం ఆలోచన చేస్తే, ప్రజలు అంటున్నారు కదా, యేసయ్యా నీ నామమందే కదయ్యా మేము బాప్తిజం పొందుకుంది, నీ నామమందే కదయ్యా మేము ప్రకటించింది, నీ నామమును బట్టే కదయ్యా అద్భుతాలు జరిగించింది, స్వస్థతలు ఇచ్చింది అనినప్పుడు ఆయన అంటున్నాడు కదా, మీరెవరో నాకు తెలియదు, నా నుండి దూరంగా వెళ్ళిపోండి అని వారిని ఆయన నెట్టివేశాడండి. ఈ లోకంలో నీ బ్రతుకు కూడా, మన బ్రతుకు ఈ విధంగా ఉందా? ఈ విధంగా ఉంటే ఈ ప్రశ్నకు సమాధానము నీవు రక్షింపబడవు అని ఇప్పటికైనా కనువిప్పు కలిగి నీ యజమానుడు అంగీకరించినటువంటి భక్తి, నీ యజమానుడు ఒప్పుకునేటువంటి ప్రేమ మనం కలిగి జీవించడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మనలను ఘనముగా దీవించునుగాక. ఆమేన్. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్యము మీ ఆత్మకు నెమ్మదిని, ఊరటను మీకు అందించినట్లయితే ఈ వాక్యమును మరికొంతమందికి పంపించడానికి ప్రయత్నం చేద్దాం. తద్వారా అందరము కలిసి దేవుని నామాన్ని ఘనపరిచి దీవెనలు పొందుకుందాం. దేవుడు మనలను దీవించును గాక. ఆమెన్.